అమెరికాలో వాషింగ్ మెషిన్‌కి సంబంధించిన ఒక గొడవ అయితే గనక అమెరికాలో దారుణ హత్యకు దారితీసింది. ముఖ్యంగా ఒక భారతీయుడినైతే గనక అమెరికా సంబంధించిన వ్యక్తి దారుణంగా తల నరికి చంపేశాడు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు చూస్తే గనక, భారత సంతతికి చెందిన వ్యక్తి ఒక హత్యకైతే గురయ్యాడు. కుటుంబ సభ్యులు చూస్తుండగానే అతని తల నరికి కాలితో తన్ని ఆ తలని చెత్తకుప్పలో పడేసినటువంటి భయానక ఘటన టెక్సాస్ సిటీ డాలస్‌లో చోటు చేసుకుంది. కర్ణాటకకు చెందినటువంటి 50 ఏండ్ల చంద్రమౌళి నాగమల్లయ్య డాలస్ చెందినటువంటి ఒక అక్కడైతే హోటల్ అయితే నిర్వహిస్తున్నారు. అతనితో పాటు అతని భార్య, కుమారుడు కూడా అక్కడే ఉంటున్నారు. అయితే ఆ హోటల్‌లో పనిచేస్తున్నటువంటి కోబాస్ మార్టిన్ అనే వ్యక్తి అతని వద్ద పనిచేస్తున్నారు. ఈ క్రమంలో బుధవారం నాడు అంటే 10వ తారీఖునైతే గనుక ఓ గదిని శుభ్రం చేస్తున్న సమయంలో అక్కడ విరిగిపోయిన ఒక వాషింగ్ మెషిన్ అయితే ఉండడం జరిగింది. ఆ మెషిన్ అయితే వాడొద్దు అంటూ నాగమల్లయ్య అనే వ్యక్తి, చనిపోయిన నాగమల్లయ్య అనే వ్యక్తి అక్కడ పనిచేస్తున్న కోబాస్‌కి అయితే గనక ఆ మెషిన్ వాడొద్దు అని అయితే చెప్పడం జరిగింది. అయితే నేరుగా అతనికి చెప్పకుండా అక్కడ పనిచేస్తున్న ఒక మహిళకైతే గనక చెప్పి ఆ వ్యక్తికి చెప్పమన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇదే విషయంపై ఆగ్రహం వ్యక్తం చేసిన కోబాస్ ఒక కత్తి తీసుకొచ్చి నాగమల్లయ్యపై అయితే గనక దాడికి ప్రయత్నించాడు. అంటే వాషింగ్ మెషిన్ వాడొద్దని నేరుగా ఆ పనిచేసే కోబాస్‌కి చెప్పకుండా మధ్యలో ఒక మహిళ ద్వారా చెప్పించాడంట ఈ నాగమల్లయ్య. అయితే అదే విషయం మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు గానీ ఆ కోబాస్‌కి తీవ్ర ఆగ్రహం అయితే గనక తెప్పించిందని చెప్తున్నారు. అయితే ఈ నాగమల్లయ్య మీద దాడి చేశాడు. ప్రాణాలు కాపాడుకునేందుకు నాగమల్లయ్య బయటకు పరుగులు తీశాడు. అతని భార్య, కొడుకు రక్షించడానికి ప్రయత్నించిన వారిని కూడా కోబాస్ పక్కకు తోసేసి ఆ హోటల్ యొక్క ఫ్రంట్ ఆఫీస్‌లో నాగమల్లయ్యపై విచక్షణారహితంగా దాడి చేయడంతో అతని తల తెగిపడి దొల్లిపోయింది. ఇప్పటికే సోషల్ మీడియాలో ఆ వీడియో అయితే గనక వైరల్ అవుతుంది. ఆ తెగిపడిన తలని కాలుతో తన్నుకుంటూ దొర్లించి తిరిగి తలను తీసుకొని అక్కడ ఉన్న డస్ట్‌బిన్‌లో పడేసాడు అంటున్నారు. వెంటనే ఆ సమాచారం అక్కడ దగ్గరలో ఉన్న వెంటనే పోలీసులకు సమాచారం అందడంతో ఘటనా స్థలానికి చేరుకొని కోబార్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం మల్లయ్య దారుణ హత్యపై అయితే కనుక భారత కార్యాలయం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ప్రస్తుతం నిందితుడు డల్లాస్ పోలీస్ కస్టడీలో ఉన్నాడని అయితే తెలిపింది. బాధిత కుటుంబానికి అవసరమైన సాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధమని అయితే ప్రకటించింది.